హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వైయస్సార్సీపీ మేనిఫెస్టో అయితే రిలీజ్ చేశారండి. వాటిల్లో కొన్ని పథకాలకు సంబంధించినవి అమౌంట్ అయితే పెంచి మేనిఫెస్టోని అయితే రిలీజ్ చేశారు. ఇంతకుముందు పెట్టిన నవరత్నాల్లో భాగంగా ఇంకా 2 పథకాలను అయితే యాడ్ చేసి మళ్ళీ రిలీజ్ అయితే చేశారండి వైయస్సార్సీపీ మేనిఫెస్టో అయితే. ఈసారి పెన్షన్దారులకైతే ఒక గుడ్ న్యూస్ అండి. వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో ముందుగా అమ్మఒడి అండి. అమ్మఒడి పథకానికి సంబంధించి ఇంతకుముందు మనకి 15,000 రూపాయలు ఇచ్చి అందులో 2,000 రూపాయలు స్కూల్స్ డెవలప్మెంట్స్ కోసం కావచ్చు, టాయిలెట్స్ క్లీనింగ్ కోసం కావచ్చు, మనకి 2,000 రూపాయలు అయితే కట్ చేశారు కదండి. అలాగా ఈసారి 17,000 రూపాయలు అమౌంట్ చేసి అందులో నుంచి 2,000 రూపాయలు అయితే స్కూల్ మేనేజ్మెంట్ కోసం అయితే తీసి 15,000 రూపాయలు తల్లుల అకౌంట్లో అయితే వేస్తారంటండి. ఇది అమ్మఒడికి సంబంధించిన అప్డేటు. ఇక ముఖ్యమైనది వైఎస్ఆర్ పెన్షన్ కానుక అండి. ఇది మనకి ఇప్పుడు వరకు అయితే 3,000 రూపాయలు ఇచ్చారు కదండి. దీన్ని 3,500 చేస్తూ అంటే 2028 నాటికి 250 పెంచుతారంటండి. మళ్ళీ 2029 సంవత్సరంలో 250 పెంచుతారంట. అది మొత్తం కలిపి మనకు 3,500 అయితే పెన్షన్ అయితే అవుతుందండి. ఇంకా వైయస్సార్ చేయూత పథకం అండి. ఇంతకుముందు 4 సంవత్సరాలకి 75,000 ఇచ్చారు కదా, దాన్ని ఇప్పుడు పెంచుతూ 4 సంవత్సరాలకు గాను 1,50,000 వరకు చేశారండి ఇది. ఇంకొకటి రైతు భరోసా అండి. ఇంతకుముందు 13,500 వచ్చాయి కదా, 13,500 నుంచి ఇప్పుడు 16,000 ఒక పెంచారండి అమౌంట్ కూడా. ఇక వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా అండి. ఇక ఇది ఎప్పటిలాగానే ఎప్పుడు వచ్చేలాగానే ఇస్తారు అమౌంట్ అయితే. ఇంకా మరికొన్ని పథకాలకు కూడా మనకి అమౌంట్ అయితే పెంచి మేనిఫెస్టో అయితే రిలీజ్ చేశారు. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా నేను దాని గురించి ఫుల్ డీటెయిల్స్ పెడతానండి. సో ఇదండి ఈరోజు మేనిఫెస్టోలో డీటెయిల్స్. మనకైతే చాలామంది విద్యార్థులు అయితే ఎదురు చూస్తున్నారు, విద్యార్థి తల్లిదండ్రులు అయితే ఎదురు చూస్తున్నారు, అమ్మఒడి ఎంత ఇస్తారు అని పేద విద్యార్థుల తల్లిదండ్రులు అయితే వాటి కోసం అయితే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే చదువుకునే పిల్లల్ని చదివించుకోలేక పనికి పంపించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదండి. వాళ్ళందరి కోసం ఆసరాగా ఈ అమ్మఒడి పథకాన్ని అయితే ప్రవేశపెట్టారండి. పెట్టిన విధంగానే ప్రతి సంవత్సరం కూడా, అంటే 4 సంవత్సరాల వరకు వేసుకుంటూ వచ్చారు. 5వ సంవత్సరం వచ్చేసరికి ఎలక్షన్ కూడా అడ్డు వచ్చింది కాబట్టి వేయలేకపోయారు. ఇక నుంచి మనకైతే అమ్మఒడి పెంచి పథకాలు అయితే కొన్నిట్లో పథకాలకి అమౌంట్ అయితే పెంచి ఇవ్వబోతున్నారండి. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పింది చెప్పినట్టుగా, మేనిఫెస్టోలో చెప్పినట్టుగా చాలా పథకాలు అయితే అమల్లోకి తీసుకొచ్చి ఇచ్చారండి. అమలుకి తీసుకొచ్చి ఆ మేనిఫెస్టోలో పెట్టడమే కాదు, దాన్ని అమలు కూడా చేశారని ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నేను విన్నంత వరకు కూడా ఆ పథకాలన్నీ కూడా 99% ప్రజలకు అందినాయండి. చాలామంది పేదవాళ్లకు న్యాయం జరిగింది, మిడిల్ క్లాస్ వాళ్ళకు న్యాయం జరిగిందని చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు, వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అందుకని బస్సు యాత్రలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారికి జన నీరాజనం అయితే పలుకుతున్నారండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.